పంటలను దెబ్బతీసిన వాతావరణం అంటూ శనివారం ఆంధ్రజ్యోతిలో ప్రకాశం సారీ కర్నూలు ఎడిషన్లో వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. తెగుళ్ల బారిన మిరప, మొక్కజొన్న, వేరుశనగ. మిరపలో తగ్గిన దిగుబడి, మొక్కజొన్నపై కత్తెర పురుగు దాడి అంట మంచి ఫోటో వేశారు. తాలుకాయలు చూపుతున్న రైతు, ఇన్సెట్లో దెబ్బతిన్న మొక్కజొన్న. వార్త ఏంటో చూద్దాం. దేవనకొండ, డిసెంబర్ ఇరవై ఏడు, ఆంధ్రజ్యోతి. మండలంలో దాదాపు రెండు వేల ఎకరాల్లో మిరప, వెయ్యి ఎకరాల్లో మొక్కజొన్న, మూడు వేల ఎకరాల్లో వేరుశనగ తదితర పంటలు వేశారు. వాతావరణం అనుకూలించకపోవడంతో పంటలు దెబ్బతింటున్నాయి. మిరప దిగుబడిపై ప్రభావం. వాతావరణ ప్రభావం మిరప దిగుబడిపై పడింది. తాలుకాయలు, నల్ల మచ్చ రావడంతో ధర రాదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంటలపై నల్లి, ఆకుముడత, వైరస్ దాడి చేశాయి. అలాగే మొక్కజొన్న, వేరుశనగ పంటలపై లద్దె పురుగు తాకిడి ఉంది. ఈ పురుగు ఆకులు తిని సుడిని కొరికేస్తుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మందులు పిచికారీ చేసినా వైరస్, ఆకుముడత, నల్లికి బూడిద తెగులు, వేరుకుళ్ళు శిలి వేరుకుళ్ళుకు శిలీంద్రనాశిని మందులు రైతులు పిచికారీ చేశారు. అయితే ఫలితం కనిపించటం లేదు. వీటిని రెండు మూడు సార్లు పిచికారీ చేసినా కూడా అదే పరిస్థితి. రైతుల కష్టాలను ఆసరా చేసుకున్న దుకాణదారులు బయో మందులు అంటగడుతున్నారనే ఆరోపణలున్నాయి. అధిక తేమ లేకుండా చూసుకోవాలి అంటున్నాడు దస్తగిరి ఉద్యాన శాఖ అధికారి. మిరపలో ఎకరాకు నలభై నుంచి యాభై నీలి, పసుపు రంగు జిగురట్టలు అమర్చాలి. వేప నూనె పిచికారీ చేయాలి. తామర పురుగు ఉధృతి ఉంటే డైమిథోయేట్ ముప్పై శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లేదా ఫిప్రోనిల్ నలభై శాతం మరియు ఇమిడాక్లోప్రిడ్ నలభై శాతం W G zero point thirty grams litre నీటికి కలపాలి. నల్లి నివారణకు ఇథియాన్ యాభై శాతం ఈసీ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేరా లేదా ప్రోపార్గైట్ యాభై ఏడు శాతం ఈసీ అర ఎంఎల్ కలిపి పిచికారీ చేయాలని అన్నారు.